తిరుపతి జిల్లా మేడే సందర్భంగా రెండు వందల ఇరవై కేవీ రేణిగుంట సబ్ స్టేషన్ నందు ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ ఎంప్లాయిస్ అసోసియేషన్ చిత్తూరు జిల్లా అధ్యక్షులు ఎం ప్రహ్లాదయ్య, జిల్లా సలహాదారులు ఆర్బి రమేష్ చేతుల మీదుగా జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు ఎం ప్రహ్లాదయ్య, సలహాదారులు ఆర్బి రమేష్, ఏజీ ఉదయ్ కుమార్, జిల్లా ట్రెజరీ ఏ రాజు, తిరుపతి ఆపరేషన్ నాయకులు జి వెంకటరత్నం, సీనియర్ కార్మికులు రవి, విజయ్, గోవింద్, గంగయ్య, కలికిరి డివిజన్ మనోజ్ గారు, పుత్తూరు నాయకులు సి మదన్ కుమార్ తదితరులు పాల్గొనడం జరిగింది.
విద్యుత్ కార్మికులందరికీ విప్లవ వందనాలు, అందరికీ మేడే శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రేణిగుంట సబ్స్టేషన్లో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ మేడే జరుపుకోవడానికి కారణం ఏదైతే చికాగో నగరంలో జరిగినటువంటి సంఘటన ఆధారంగా మేడేని ఎనిమిది గంటల పనిదినంగా ప్రధానంగా జరిగినటువంటి ఉద్యమాల్లో చాలామంది ప్రాణాలు కోల్పోవడం, వాళ్ళందరినీ స్మరించుకుంటూ ఈరోజు రాష్ట్రంలోనూ మరియు అంతర్జాతీయంగా కూడా ఎనిమిది గంటలు పనిచేస్తున్నారు అంటే అది పోరాడి సాధించినటువంటి నాయకులందరికీ కూడా విప్లవ వందనాలు తెలియజేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ప్రధానంగా ఇరవై ఐదు వేల మంది విద్యుత్ కార్మికులు మూడు దశాబ్దాలుగా సేవలు అందిస్తున్నారు. వారందరూ కూడా ఎనిమిది గంటలు పనిచేస్తూ నిత్యం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజలకి వెలుగులు నింపుతున్నారు. కానీ వాళ్ళు చీకట్లో ఉన్నారు. అనేక ఉద్యమాలు రెండు వేల పద్నాలుగులో అయితేమి, రెండు వేల పద్దెనిమిదిలో అయితేనేమి, రెండు వేల తొమ్మిదిలో అయితేనేమి ముప్పై రెండు రోజుల పాటు విధులన్నిటి కూడా బహిష్కరించి ఉద్యమాలు చేయడం, దానిలో కొంత సాధించుకోవడం, ఇంకా కూడా ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ప్రధానంగా ఈ మూడో పార్టీ విధానం అనేది రద్దు చేయాలని చెప్పేసి అనేక సంఘాలు, రెగ్యులర్ సంఘాలు మరియు కాంట్రాక్ట్ సంఘాలన్నీ కూడా ఉద్యమాలు చేయడం, అందులో భాగంగా కొంతమేరకు ఏదైతే ఈ పెయిడ్ హాలిడేసు హక్కుల గురించి పోరాటం చేస్తూ కొన్ని కొన్ని మాత్రమే సాధించుకోవడం జరిగింది. ఈరోజు మేడే సందర్భంగా కూడా అనేక విద్యుత్ కార్మిక సంఘాలన్నీ కూడా జెండా ఎగరవేస్తూ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రతి ఒక్కరూ వారు వారు మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. అందులో భాగంగా మేము కూడా తెలియజేసిందంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మాత్రం ఎటువంటి మార్పు జరగడం లేదు. ఏదైతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఈ మూడో పార్టీ విధానం ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పేసి కూడా పదే పదే అనేక సందర్భాల్లో వారిని పాదయాత్రలో అయితేనేమి, బహిరంగంగా అయితేనేమి, మీడియా ద్వారా అయితేనేమి కోరుకుంటున్నాం. ఇప్పుడైనా సరే ఈ విద్యుత్ సంస్థలో ఈ ఇరవై ఐదు వేల మంది కార్మికులకు మంచి చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు ఉప ముఖ్యమంత్రిని, ఉమ్మడి ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం. ఇరవై ఐదు వేల మంది విద్యుత్ కార్మికులు కోరుకుంటున్నటువంటి ఈ మూడో పార్టీ విధానాన్ని తీసేయండి. మూడో పార్టీ విధానం కొనసాగితే రాష్ట్రంలో నైపుణ్యం కలిగినటువంటి కార్మికులు రాలేరు. ఇప్పటికే ప్రజాప్రతినిధులు, అదేవిధంగా కాంట్రాక్టర్లు దీన్ని అదునుగా భావించి ఏదైతే దశాబ్దాలుగా ఈ కాంట్రాక్ట్ సిస్టాన్ని కొనసాగిస్తూ ఎవరైతే మూడో పార్టీ ద్వారా తీసుకుంటున్నారో నాణ్యత లేనటువంటి విద్యుత్ కార్మికులందరూ కూడా లోపలికి రావడం జరుగుతుంది. ప్రమాదాలు అనేకంగా జరిగి ప్రజలకి ఇబ్బందులు కలుగుతుంది, అదేవిధంగా కార్మికుడు చనిపోతున్నాడు. దీనికి ఒక సిస్టమ్ పెట్టి ఏదైతే ఈ రిక్రూట్మెంట్ విధానం ఉందో రిక్రూట్మెంట్ విధానాన్ని కానీ మీరు ఆపకపోతే రాబోయే రోజుల్లో కార్మికులతో పాటు ప్రజలందరూ కూడా అంధకారంలో పోయే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా ఈరోజు విద్యుత్ యాజమాన్యానికి అదేవిధంగా ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం. Thank you. జై హింద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.